హలో వ్యూయర్స్, నేను విజయ్. ఎన్నో క్రైమ్ స్టోరీస్ చూస్తూ ఉంటాం. కొన్ని కొన్ని క్రైమ్ స్టోరీస్ వింటే కొంత జుగుప్సాకరంగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక క్రైమ్ స్టోరీ కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అటు దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనానికి తెరతీస్తుంది. అసలు ఏంటి ఆ క్రైమ్ స్టోరీ, అందులో ఏం చేశారు అనేది మొత్తం ఇప్పుడు క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నెల పదిహేనవ తారీఖు అంటే కనుమ రోజు అనుకోండి, పండుగ రోజే. ఆ రోజు ఒక వ్యక్తి తన భార్యని హత్య చేసి ఎంత దారుణంగా ఆ శవాన్ని మాయం చేయాలనుకునేటువంటి క్రమంలో ప్రవర్తించిన తీరు ప్రతి ఒక్కరిని కూడా విస్మయానికి గురి చేసింది. అసలు ముందుగా అతను ఏం చేశాడు, ఎలా చేశాడనే దానికంటే వాళ్ళ ఊరేంటి, అతని పేరేంటి, ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీర్పేటలో గురుమూర్తి, మాధవి అనే దంపతులు ఉంటున్నారు ఒక అద్దె ఇంట్లో. వీళ్ళది సొంత ఊరు ప్రకాశం జిల్లా రాచర్ల మండలం పుల్లల చెరువు అనేటువంటి ఒక గ్రామం. ఇద్దరిది కూడా ఒకే గ్రామం. అయితే గత కొంతకాలంగా అనే కంటే గత కొన్ని సంవత్సరాలుగా వారి ఇద్దరి మధ్య కొన్ని విభేదాలు ఉన్నాయి. అంటే ఈ భార్య తరపు బంధువు ఒక యువతి ఉందంట. ఆ యువతితోటి ఈ గురుమూర్తికి వివాహేతర సంబంధం ఉందో లేకపోతే తరచూ మాట్లాడడం జరుగుతుందో ఈ విషయం మూడేళ్ల క్రితం మాధవికి తెలిసింది. ఇద్దరు కూడా ఒక పండక్కి ఊరికి వెళ్ళినప్పుడు ఈ విషయాన్ని మాధవి తన తరపు బంధువులకు అంటే భార్య తరపు బంధువులకు చెప్పడంతో వారందరూ ఆగ్రహించి గురుమూర్తి పైన చేయి చేసుకున్నారంట. గురుమూర్తి పైన చేయి చేసుకోవడంతో మూడు సంవత్సరాల తర్వాత మూడు సంవత్సరాల ముందు వాళ్ళిద్దరూ కూడా పండగ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేసారు. వచ్చిన తర్వాత తరచూ కూడా గొడవలు పడుతుండేవాళ్ళు. ఆ తర్వాత ఇద్దరు కూడా ఎప్పుడు ఊరికి వెళ్ళలేదంట ఎక్కువగా. అయితే గురుమూర్తి ప్రతిసారి మాధవి పైన కోప్పడేవాడంటే, నీ వల్లే ఊరికి వెళ్ళలేకపోతున్నా, నీ వల్ల పరువు పోయింది, నువ్వు చెప్పిన విషయానికి లేని దానికి ఏదో పెద్ద రచ్చ చేసేవంటూ ఆ గురుమూర్తి మాధవి పైన, మాధవేమో గురుమూర్తి పైన, నువ్వు మా చుట్టాలమ్మాయిని తో మాట్లాడడం వల్ల లేకపోతే ఏదో సంబంధం పెట్టుకోవడం వల్ల నేను ఊరికి వెళ్ళలేకపోతున్నా అని ఇటువంటి గొడవలు తరచూ జరుగుతూ ఉండేవి. అయితే ఈ నెల పదిహేనవ తారీఖు వారిద్దరి మధ్య మళ్ళీ గొడవ స్టార్ట్ అయిందంట. అంటే అంతకుముందే మళ్ళీ గురుమూర్తి ఆ అమ్మాయితో మాట్లాడుతున్నట్లు మరి మాధవికి తెలిసిందో ఏం గొడవ అయిందో ఏమో కానీ పదిహేనవ తారీఖు అయితే మళ్ళీ వారిద్దరి మధ్య గొడవ జరిగింది. గొడవ జరగడంతో గురుమూర్తి ఒక్కసారి కోపంగా ఆ అమ్మాయిని ఆ ఆ గోడకి ఆ అమ్మాయి తలని గట్టిగా కొట్టడంతో అమ్మాయికి అక్కడ అక్కడికే కింద పడిపోయే అమ్మాయి తీవ్ర రక్తస్రావం కావడంతో చనిపోయింది. సరే, ఇక్కడి వరకు ఆవేశంలో చేశాడని అనుకుందాం. కాకపోతే ఇక్కడి నుంచి ఒక్కసారిగా సీన్ మారిపోయింది. అప్పటి వరకు అమ్మాయి పైన కోపంతో చంపినటువంటి గురుమూర్తి దాదాపు ఐదారు గంటల పాటు అదే శవం ముందు కూర్చొని ఆలోచించాడంట. అసలు ఈ శవాన్ని ఎలా మాయం చేయాలి, ఈ క్రైమ్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచించి ఒక ఐదారు గంటల తర్వాత అమ్మాయి శవాన్ని బాత్రూంలోకి తీసుకెళ్లి దాదాపు డెబ్బై ఆరు ముక్కలుగా ఆ శవాన్ని నరికేశాడంట. నరికేసిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ కూడా ఒక బకెట్లో వేసి కొన్ని కొన్నిగా హీటర్ పెట్టి ఆ ముక్కలన్నీ కూడా కరిగిపోయేలాగా చేసి, అంటే ఆ మాంసం మెత్తగా అయ్యేలాగా చేసి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ గ్యాస్ స్టవ్ పైన, మనం రెగ్యులర్గా ఏదైతే ఎల్పిజి గ్యాస్ స్టవ్ వాడతామో ఇంట్లో, అదే గ్యాస్ స్టవ్ పైన పెట్టి ఆ ముక్కలన్నీ కూడా బూడిదయ్యేలాగా కాల్చేశాడంట. ఆ మాంసం మొత్తం కూడా బూడిదయిన తర్వాత ఆ బకెట్లో నీళ్ళల్లో కలిపేసి కొంత ఆ బాత్రూమ్ ఫ్లష్ ఏదైతే ఉంటుందో ఆ బాత్రూమ్ టాయిలెట్లోకి తీసుకెళ్ళేసేసాడు. మిగిలినటువంటి మరికొంత భాగాన్ని దగ్గరలో ఉన్నటువంటి చెరువులో కలిపేశాడు. ఎముకలు ఏవైతే కాలిపోకుండా మిగిలిపోయాయో ఆ ఎముకల్ని అదే ఇంట్లో ఒక రోట్లో, అంటే వాళ్ళు డైలీ వంట పర్పస్కి ఏదైతే రోలు యూజ్ చేస్తారో రోల్లో వేసి మెత్తగా అయ్యేలాగా దంచి ఆ పొడిని కూడా అతను మాయమయ్యేలాగా చేశాడంట. దగ్గరలో ఉన్న చెరువులో కొంత కలిపేయడం, మళ్ళీ బాత్రూంలో ఫ్లష్లో కొంత కలిపేయడం చేశాడు. సో ఇంత దారుణంగా హత్య చేశాడు అతను. అయితే ఇక్కడ పెద్ద డౌట్ ఏంటంటే ఇప్పటి వరకు ఆ శవానికి సంబంధించి లేకపోతే ఆ అమ్మాయి చనిపోయిందని చెప్పడానికి ఒక్క ఆచూకీ కానీ లేకపోతే ఒక్క ఆధారం కూడా పోలీసులకు దొరకలేదు. అతను పోలీసులు వచ్చి విచారించినప్పుడు వాళ్ళతోటే సవాలు విసిరింది ఏంటంటే, దమ్ముంటే ఒక సాక్ష్యాధారాన్ని కనిపెట్టి నన్ను నేరస్తుడిగా రుజువు చేయండి, నేను చెప్పినటువంటి ఇదంతా కూడా అబద్ధం కావచ్చు కదా, మీరు ఎలా నన్ను నిందితుడిగా పరిగణిస్తారంటూ పోలీసులకే సవాలు విసిరినటువంటి తీరు. సరే, పోలీసులు వచ్చారు, ఫోరెన్సిక్ బృందం వచ్చింది, ఆ బాత్రూంలో లేకపోతే ఆ స్టవ్ దగ్గర కొంత ఆధారాలు సేకరించారు. అంటే కాలిపోయినటువంటి ఆ టిష్యూస్ ఏదైతే బాడీ టిష్యూస్ ఉంటాయో ఆ టిష్యూస్ని సేకరించారు. బాత్రూంలో అమ్మాయి జుట్టు కూడా కొంత ఉందంట, దాన్ని కూడా సేకరించారు. సో ఎట్టకేలకైతే పూర్తి ఆధారాలు ఉంటే కానీ అతడు నేరస్తుడిగా పరిగణింపబడడు. ఫోరెన్సిక్ అదే పనిలో ఉంది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇతను ఒక సినిమా చూసి ఇదంతా చేసినట్లుగా చెప్పాడంట. అదేంటంటే ఇటీవల కాలంలో హాట్స్టార్లో సూక్ష్మదర్శిని అని ఒక మూవీ వచ్చింది. సో ఒక్కసారి ఆ మూవీ స్టోరీ ఏంటో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మూవీలో ఒక కొడుకు ఒక తల్లి ఉంటారు. వాళ్ళిద్దరూ కూడా ఒక అమ్మాయిని దత్తత తీసుకుంటారు చిన్నప్పుడు. అంటే ఆ తల్లి ఒక చిన్న అమ్మాయిని దత్తత తీసుకుని అమ్మాయిని పెంచుతుంది. పెంచిన తర్వాత ఆ అమ్మాయి పెద్దగా అయిన తర్వాత మరో అమ్మాయితో ప్రేమలో పడుతుంది. అంటే ఈ అమ్మాయి లెస్బియన్ అన్నట్లుగా మనం భావించాల్సి ఉంటుంది, స్వలింగ సంపర్కురాలు. సో ఒక లెస్బియన్తో ప్రేమలో పడుతుంది, అమ్మాయి ఫారెన్లో ఉంటుంది. అమ్మాయి దగ్గరికి వెళ్ళాలని ఈ విషయం మొత్తం కూడా ఇంట్లో చెప్పేసి, నన్ను ఇలా ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను ఫారెన్ వెళ్ళిపోతున్నానని చెప్పిన తర్వాత ఆ ఫారెన్కి వెళ్ళే రోజు ఆ అమ్మాయిని చంపేసి ఫారెన్ వెళ్ళిపోయిందని సమాజాన్ని నేను నమ్మించేలా చేసి ఆ అమ్మాయిని చంపేసి ఒక ఆ రసాయనంతో కూడుకున్నటువంటి ఒక డబ్బాలో అమ్మాయి శవాన్ని వేసి పూర్తిగా కరిగిపోయిన తర్వాత నీళ్ళను పడేద్దామనేటువంటి ఒక ఆలోచనతోటి ఆ క్రైమ్ స్టోరీ ఆ సినిమాలో నడుస్తూ ఉంటుంది. అయితే ఆ సినిమాలో హీరోయిన్ ఏ విధంగా దాన్ని చేస్ చేసింది, తనకి ఏ విధంగా అనుమానం వచ్చింది, మొత్తాన్ని ఏ విధంగా కనిపెట్టింది అనేది ఆ సినిమా స్టోరీ. అయితే ఆ సినిమాను చూసినటువంటి ఈ వ్యక్తి అదే విధంగా చేస్తే ఎటువంటి సాక్ష్యాధారాలు కూడా ఉండవని అలాగే చేశాడంట గురుమూర్తి కూడా భార్య మాధవి విషయంలో. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే మరొక కథనం ప్రకారం ఇతను ముందుగానే ఇదంతా కూడా ప్రీ ప్లాన్డ్గా చేశాడనేటువంటి చర్చ కూడా లేకపోలేదు. ముందుగానే ఒక కుక్కను తీసుకొని వచ్చి చంపేసి ఆ కుక్కతోటి ప్రయోగం అంతా చేసి ఏదైతే ముక్కలు చేయడము, కాల్ చేయడము, బూడిద చేయడము, ఎముకల్ని మాయం చేయడము, ఈ ప్రయోగం అంతా ఏదైతే ఉందో ఈ ప్రయోగం అంతా ఒక కుక్కతోటి ముందుగానే చేసి ఆ తర్వాత మళ్ళీ భార్య మాధవి పైన అదే విధంగా పథకం పన్ని చేశాడనేది మరొక వర్షన్. మొత్తంగా అయితే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి కావచ్చు, పోలీసులకు కావచ్చు, అతనే నేరస్తుడు అని పూర్తి స్థాయిలో ఆధారాలు అయితే దొరకట్లేదు. కొంతవరకు దాన్ని బయట పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి కొంత కష్టతరంగానే ఉంది.
మనం అనుకున్నట్లుగా నిజంగానే అతడు చంపాడా, మరి ఈ మొత్తం కూడా చేశాడా అనేది ఇప్పటికీ కూడా కన్ఫామ్గా ఎవరికి తెలియదు. అతను చెప్తున్నటువంటి వర్షన్లో నేనే ఇది చేశా, ఈ విధంగా చేశా అని చెప్తున్నాడు. కానీ అమ్మాయి శవానికి సంబంధించి పూర్తిగా ఆనవాళ్ళు దొరకడమో లేకపోతే ఆ టిష్యూస్కి సంబంధించి ఏమైనా ఆనవాళ్ళు దొరకడమో జరిగితే కానీ అతడే నేరస్తుడు అని కన్ఫామ్ చేయడానికి అయితే లేదు. మొత్తంగా అయితే గురుమూర్తి సూక్ష్మదర్శిని అనే సినిమా చూసి ఆ సినిమాకి ఇన్స్పైర్ అయ్యి ఈ విధంగా చేశా అని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మరి గతంలో ఇటువంటి క్రైమ్స్ జరగలేదా అంటే జరిగాయి. యుఎస్లో కావచ్చు, యూకేలో కావచ్చు, మరికొన్ని దేశాల్లో కావచ్చు, ఇండియాలో కూడా ముక్కలు ముక్కలుగా నరికి శవాలని భాగాల్ని వేరే వేరే చోట్ల పడేసినటువంటి క్రైమ్ స్టోరీస్ కూడా జరిగాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్పుకోవాలంటే యుఎస్లో ఒక లేడీ తన భర్తని చంపేసి ఎవరికీ తెలియకూడదని ఆ వ్యక్తి మాంసాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇంట్లో కుకీస్లో కలిపేసిందంట. అంటే వండుకొని కుకీస్ ఏవైతే తింటామో ఆ కుకీస్లో కలిపేసి తను అంతటితో ఆగకుండా ఆ కుకీస్ని చుట్టుపక్కల వాళ్ళకి పంచిపెట్టేసిందంట. వాళ్ళు కూడా తెలియకుండా ఆ కుకీస్ని తినేశారు. సో ఇటువంటి క్రైమ్ స్టోరీస్ కూడా ఉన్నాయి గతంలో. సో ఇటువంటిదే మన భారతదేశంలో, అది కూడా మన రాష్ట్రంలో, మన హైదరాబాద్లో జరగడంతో ప్రతి ఒక్కరు కూడా విస్మయానికి గురవుతున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ ప్రజానీకం కావచ్చు, లేకపోతే పౌర సమాజం కావచ్చు, ఒకవేళ అతను నిజంగానే అది చేస్తుంటే పోలీసులు పూర్తి సాక్ష్యాధారాలతో బయటపెట్టి అతనికి చట్టపరంగా పడేటువంటి శిక్షలు పడేలాగా చేయాలి. ఇటువంటి క్రైమ్స్ ఎవరు కూడా రిపీట్ చేయకుండా చేయాలనేది ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటున్నారు.